శ్రీరామ్ జయ రామ్ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్.
ఓం నమ శివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం, స్కాంద పురాణం నుంచి మనం ఈరోజు ఇరవై ఏడవ రోజు ఇరవై ఏడవ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. భగవంతుడు దుర్వాసునికి కొన్ని వివరాలు చెప్పాడు నిన్న ఇరవై ఆరవ అధ్యాయంలో. నువ్వు చేసినటువంటిది కరెక్ట్ కాదన్నట్లుగా. విష్ణు విష్ణుమూర్తి అన్నమాట, విష్ణుమూర్తి. మరి ఈరోజు ఈ అధ్యాయంలో మరలా ఇంకా ఏం చెప్తున్నాడో మనం ఇప్పుడు పారాయణం చేద్దాం. మనందరం కూడా ఈ కార్తీక పురాణాన్ని పారాయణం చేయడం వల్ల నాకు మీకు కూడా అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అందుకని రెగ్యులర్గా ఈ యొక్క పురాణాన్ని ఇంకా చివరికి వచ్చింది, చక్కగా అందరూ శ్రవణం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దుర్వాస, బ్రాహ్మణుడైన నీ పట్ల అపచారం జరిగిందన్న తపనతో ఆ అంబరీషుడు విచారగ్రస్తుడై ప్రాయోపవిష్ణుడిలాగా బ్రాహ్మణ పరివేష్టితుడై ఉన్నాడు. నా సుదర్శన చక్రం తన కారణంగానే నిన్ను తరుముతోందని దుఃఖిస్తున్నాడు. రాజు అయినందుకు గోబ్రాహ్మణ రక్షణ తన ప్రథమ కర్తవ్యమై ఉండగా విప్రుడైన నీకు విపత్తు కలిగినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. రాజదాన నీతితోనే ధర్మ పరిపాలన చేయాలి, కానీ బ్రాహ్మణ్ణి మాత్రం దండించకూడదు. బ్రాహ్మణో బ్రాహ్మణై రేవ నిగ్రాహ్యో వేద నాదిభి సత్యధర్మాది నిరతై లోభదంభ వివర్జితై. దోషి అయిన బ్రాహ్మడుని వేద నిధులు, సత్యధర్మ నిరతులు, లోభదంభ శూన్యులు అయిన బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపం చేసి ప్రాయశ్చిత్తం చేసుకోనప్పుడు వపనం, ధనహరణం, స్థానభ్రష్టత్వం మొదలైన విధులతో బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుడిని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరులచే తాను చంపించినా కూడా బ్రహ్మహత్య పాతకం కలుగుతుందని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత క్షమించండి, మహాభక్తుడైన ఆ అంబరీషుడు బ్రాహ్మణుడైన నీకు తన వల్లనే నీకు ప్రాణాపాయకరమైన సుదర్శన వేద కలిగినందుకు ఖిన్నుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు తక్షణమే అంబరీషుడి దగ్గరికి వెళ్ళు, తద్వారా మీ ఇద్దరికీ కూడా శుభం కలుగుతుంది అని విష్ణువు చెప్పగానే దుర్వాసుడు అంబరీషుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మరుక్షణమే సుదర్శనం కూడా అక్కడ ఆవిష్కరింపబడింది. భయగ్రస్తుడైన దుర్వాసుడిని అతని మీదకు రానున్న సుదర్శనాన్ని చూడగానే అంబరీషుడు ఆ చక్రానికి ఎదురు వెళ్ళి, ఓ సుదర్శన చక్రమా, నన్ను మన్నించు. భయభ్రాంతుడైన వాడిని, అందున బ్రాహ్మణుడిని ఇలా క్రూరంగా హింసించడం న్యాయం కాదు అంటూనే ధనుర్ధారి అయి ఇంకా ఇలా చెప్పసాగాడు అంబరీష్ మహారాజు. ఇరవై ఏడవ అధ్యాయము సమాప్త. ఇరవై ఏడవ రోజు బహుళద్వాదశ పారాయణము సమాప్త. అంటే ఇక్కడ ఈ ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము తక్కువగా అంబరీష్ మహారాజు ఇక్కడ అంటే విష్ణుమూర్తి చెప్పగానే దుర్వాస మహర్షి మరలా అంబరీష్నే శరణు కోరాడు. ఇప్పుడు అంబరీష్ మహారాజు సుదర్శన చక్రంతో ఆ విధంగా నన్ను మన్నించు, ఆల్రెడీ అతను భయభ్రాంతుడై ఉన్నాడు, అందులో ఆయన బ్రాహ్మణుడు, ఇలా మనం క్రూరంగా హింసడం హింసించడం న్యాయం కాదు అంటూ ఆయన ఇంకా చెప్తూ ఉన్నాడు. మరి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రేపు మనం అంబరీష్ మహారాజు ఏం చెప్పాడనేది రేపు తెలుసుకుందాము. అందరికీ ధన్యవాదములు. ఓం నమః శివాయ.